రాయచోటి ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయిన కుటుంబాలు సుగవాసి మండిపల్లి కుటుంబాలన్నారు. రాబో ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెంట నిలుస్తాం, అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం, జెండా ఎగరవేస్తామని టీడీపీ నాయకులు భరోసా వ్యక్తం చేశారు. మంచి స్నేహబంధం కలిగిన వ్యక్తులు సీఎం జగన్మోహన్ రెడ్డి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అసత్యాలు ప్రచారం చేసి వారి మధ్యనే చిచ్చు పెట్టారు. ప్రభుత్వ కళాశాల స్థల విషయంలో రాంప్రసాద్ రెడ్డిని రెచ్చగొట్టి మైనార్టీలకు దూరం చేశారు. అన్నదమ్ముల్లా ఐక్యమత్యంగా ఉన్న హిందూ ముస్లింల మధ్య చిచ్చుపెట్టి రాజకీయం చేశారు. దివంగత నేత రాజశేఖర్ రెడ్డి, టీడీపీ అధినేత చంద్రబాబులాగా ఎవరూ ప్రజలకు మంచి చేసినా ఎప్పుడూ ప్రజలు గుర్తుంచుకుంటారు. శ్రీకాంత్ రెడ్డికో హటావో రాయచోటికో బచావో అంటున్న మాజీ మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు సలావుద్దీన్. దివంగత నేత రాజశేఖర్ రెడ్డితో, సీఎం జగన్మోహన్ రెడ్డితో నాకు మంచి సంబంధం ఉన్న విషయం రాయచోటి శాసనసభ్యుడు శ్రీకాంత్ రెడ్డికి తెలీదా మాజీ మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు సలావుద్దీన్ అన్నారు. తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో శ్రీకాంత్ రెడ్డి గెలుపు కోసం యాభై లక్షలిచ్చి పార్టీ గెలుపు కోసం మా కుటుంబ సభ్యులం అందరం ప్రతి గడపకు తిరిగి ప్రచారం చేసిన మాకు తగిన గుర్తింపు దక్కలేదన్నారు. ఇక్కడ చైర్మన్, ఎమ్మెల్సీ, కౌన్సిలర్లు మరి ఏ నాయకుడైనా తన మాటే వినాలనే విధంగా శ్రీకాంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని వాపోయారు.
ఈ పొద్దు చైర్మన్గా మాకు గుర్తింపు లేదని చెప్పడం జరిగింది. మాకు చైర్మన్గా మాకు గుర్తింపు లేదంటే జగన్ ఎవరో ఎవరికి తెలియదు. రాజశేఖర రెడ్డి గారి ద్వారా జగన్ తెలుసు. అదేవిధంగా ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్కరి ద్వారా గుర్తింపు ఉంటుంది. నేను గత గత మైనారిటీ నాయకులు హబీబుల్లా గారి ద్వారా నేను ప్రతి ఎలక్షన్కు తిరిగి వారి ద్వారా నేను మొప్పు పొంది, మైనారిటీల ద్వారా మొప్పు పొంది ఒక వ్యక్తిగా నిలబడినాను రాయచోటిలో. నా ఊరు సొంతూరు రాయచోటి. నాకు రాజశేఖర రెడ్డి సార్ దగ్గర గుర్తింపు గుర్తింపు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గుర్తింపు ఉంది. ఈ విషయము పాప శ్రీకాంత్ రెడ్డికి తెలియదు. నేను జగన్మోహన్ రెడ్డి గారికి కోరుకున్నా, సార్ మా రాయచోటి నందు ఎమ్మెల్యే అయితే స్టేట్లో గవర్నమెంట్ ఉండదు, గవర్నమెంట్ ఉంటే మా రైసిటీకి ఎమ్మెల్యే కాడు. ఈసారి ఏ పరిస్థితుల్లో కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసి సీఎంని చేస్తాం. అదేవిధంగా మా రైసిటీ గౌరవాన్ని మీరు కాపాడాలా, ఒక మినిస్టర్ని చేయాలా శ్రీకాంత్ రెడ్డిని అని చెప్పి చెప్పడం జరిగింది. మేము శ్రీకాంత్ రెడ్డికు చెడ్డ చేసిన వాళ్ళం. మేము గ్రంథాలయము అంటే ఎవరైనా చదువుకోవచ్చు, మంచి వారి ఒక తెలివితేటలు బాగుంటాయి, మంచి తెలివి జ్ఞానంగా బాగుంటాడు. అలాంటి లైబ్రరీ లేకుండా చేసేసి ఒక పక్క ఎవరన్నా బీదా సాదోళ్ళు ఒక పబ్లిక్ ట్యాప్ పెట్టుకోవాలంటే వాళ్ళ దగ్గర పదివేలు వసూలు చేస్తూ ఉన్నారు. మాకు గవర్నమెంట్ వస్తే చాలా బాగుంటుంది అనుకున్నాము. దేవుడు మాకు తప్పిస్తాడు ఈ గవర్నమెంట్ లేకుండా. మేము ఏం తప్పు చేయలే, చేయకపోయినా గవర్నమెంట్ లేనప్పుడు ప్రజల దగ్గర కాళ్ళు చేతులు పట్టుకొని గవర్నమెంట్ కోసం పురుగులైనాం. చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారే కరెక్ట్ ఉన్నారు, మంచి పరిపాలన అందిస్తున్నారు, ప్రతి ఒక్కరికి సహకారం అందిస్తున్నారు. ఇదేంది చెత్త పరిపాలన? మేము ఆయనకు అడగనేలే, మీకు ఎమ్మెల్సీ మీకు ఎమ్మెల్సీ చెప్పి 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 మా ఊపిరి తీస్తారు. పోయినప్పుడల్లా చెప్పి ఏమరా ఎమ్మెల్సీ అంటే ఎవరికి మాటల్లే గీటల్లే, అలాంటి వాళ్లకు ఎమ్మెల్సీ ఇచ్చింది. సరే, ఏం తప్పు చేస్తాం? వాళ్ళ నాయన ఆస్తి ఏమైనా మేము మోహన్ రెడ్డి ఆస్తి ఏమైనా లాక్కున్నామా? ఏమైనా కొట్టినామా ఆయనకి ఏమైనా? మేము యాభై లక్షలు ఇస్తాం, ఆయన ఎలక్షన్ డబ్బులు లేవు అడుగుకుంటా ఉన్నాం. ఏది చేయని కూడా ఆయన ఇష్టసారం చేస్తాడు. ఏమంటే ఆయన చెప్పిందే వినాలా. ఇక్కడ చైర్మన్ కానీ ఎమ్మెల్సీ కానీ కౌన్సిలర్లు కానీ ఏ నాయకుడు కూడా ఆయన చెప్పింది వినాలా. ఏరే వాళ్ళు ఎవరు మాట్లాడకూడదు. దోచి పెడతా ఉంటే తీసుకుంటా ఉంటాడు. ఈ టీకేటీ పట్టాలు సుక్కల పట్టాలకు పాపము ఎన్వైసీ ఇప్పించేదానికి చివరికి తెలుగుదేశం పార్టీ పాలకొండ నాయుడు హయాంలో ఎన్నో ఇప్పించి ఉంటాడు ఆయన. వాళ్ళ కొడుకుల దగ్గర కూడా లాక్కున్నాడు డబ్బు భూములు. మన కాలేజీ సుబ్బయ్య వాళ్ళ దగ్గర ఒక ఎకరా భూమి రాపించుకున్నాడు. వాళ్ళ భూమిని ఎన్ఓసి ఇచ్చేదానికి. ఈ విధంగా ఎవరి దగ్గర తీసుకోలే ఆ మహానుభావుడు శ్రీకాంత్ రెడ్డి గారు. ఇలాంటివి చెప్పుకుంటా పోతే ఎన్నో ఉంటాయి. అలా దొంగల చెరువులో కడపలో మంచి ఇల్లు కట్టినాడు. దాన్ని చూస్తే ఆయన దగ్గర డబ్బు లేవు ఎలక్షన్లకు చేసేదానికి కూడా. కడప సబ్జల్ దగ్గర ఆరు ఎకరాల పొలం కొన్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
రీఛార్జ్ కడతా ఉన్నాడు. ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? భయపడించి భయభ్రాంతులను చేసి వాళ్ళ దగ్గర ఏ పరిస్థితి ఉంటే ఆ పరిస్థితి వాళ్ళ దగ్గర నానబెట్టి సతాయించి లాక్కుంటా ఉన్నాడు. ఈయన సీఎం రమేష్ అరవై కోట్లకు అమ్ముడు పోయినాడు. ఈయనకు అసలు పార్టీలో కొనసాగే అర్హత లేదు ఈయనకు. నాకు అమ్మేస్తాడు ఐదు కోట్లకు. ఎవరైనా అందరినీ అమ్ముకుందానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఆయన ఆదేశాలు ఇస్తారా వాళ్ళనమ్మే వీళ్ళనమ్మే అని. అరవై కోట్లకు ఆయన అమ్మినా అమ్ముకున్నాడా లేదా? కాణిపాకంకు పోదాం రమ్మనండి, ఆయన ప్రయాణం చేయాలా ఆయన? లేదంటే నేను మక్కాకు వస్తా, నేను ఖురాన్ నెత్తి మీద పెట్టుకుంటా, ఆయన నెత్తి మీద పెట్టుకుని చేయమనండి. మీరు చూసే ఉంటారు, ఎప్పుడైనా కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు రెచ్చిట్లో ఉన్నారా? ఆర్ఎస్ వాళ్ళ కొడుక్కొని వచ్చి ఈ పొద్దు మనకందరికీ మీకు మాకు గలాట పెట్టించాలని చేస్తా ఉన్నారు. ఏమి ఇది మంచి పని అయితే? ఒక హిందూ ముస్లిమ్స్ కొట్టుకొని చచ్చిపోవాలన్నా అంత అవసరం ఆయన రాజకీయం కోసము కుల రాజకీయాలు చేస్తా ఉన్నాడు. రేచుటి ముస్లిమ్స్ ఇవి అర్థం చేసుకుని తెలుసుకుంటే ఆయన ఓటు కాదు ఈసారి వేసేది. ఏం వేస్తారో దేవునికి తెలుసు. రాంప్రసాద్ రెడ్డి వాళ్ళ నాయన నాగిరెడ్డి ఎమ్మెల్యే, ఆయనకు ఊరికి కాలేజీ విషయము సాయిబులు కావాలంటున్నారు అని చెప్పి మన లెక్చరరు రాజు గారిని చెప్పి నీ భార్య చైర్మన్ పోస్ట్ ఇస్తానని చెప్పి వాళ్ళ ద్వారా ఆయనకు రెచ్చగొట్టి ఆయన తిరిగి టౌన్లో చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. రాంప్రసాద్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి సన్నివేశం ఉంది, స్నేహితంగా ఉన్నారు. నేను కళ్ళారా చూసిన పులివెందుల్లో వాళ్ళు కలిసి మాట్లాడుకోవడము చేసుకోవడం, విజయవాడలో కూడా కలిసి మాట్లాడుకుంటా ఉన్నారు, హైదరాబాద్ కూడా మాట్లాడుకుంటా బాగున్నారు. అలాంటి వ్యక్తుల్ని ఇటు తీసినారు. ఎక్కడికైనా మనుషులే వాళ్ళు. ఇప్పుడు ఎంపీగా ఎమ్మెల్యేగా ఆయన గెలిపిస్తే నాకు ఏ పదవి లేకుండా చేశాడు, బాగానే ఉంది. తిరుపతిలో చాలామంది రేచుట్టు నుంచి రేచుట్టు చుట్టుపక్కల నుంచి పోయిన వాళ్ళు హాస్పిటళ్లకు, అయ్యా ఎంపీ గారికి ఒక మాట చెప్పండి అంటే మేము ఎంపీ గారికి ఫోన్ చేసి ఎంపీ గారికి ఫోన్ కూడా తీయరు. ఏమరా విషయం అంటే మా ఎమ్మెల్యే గారు వారి ఫోన్లు ఎందుకు ఎత్తాలా అంటారు. అరే నేను ఎవరు పైసా పనికి రాని వాడిని, నాకేం నా ఫోన్లు ఎత్తాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఓటేసు ఇక్కడ మైనార్టీలు మా మాట నా ఓట్లు వేసేస్తారు. వాళ్ళు వేయకపోతే బాంబులు వేసి కాల్చి భయభ్రాంతులు చేసి ఎలక్షన్ చేసుకోవాలని ఉన్నారు. కానీ పాపం వాళ్ళకి తెలియదు. ఇక్కడ బాంబులు తుపాకులు అన్నీ చూసేస్తున్నారు. బాంబులకు భయపడేవాళ్ళు ఎవరు లేరు, తుపాకులు తుపాకులకు భయపడేవాళ్ళు ఏమీ లేవు. ముందే చూసేస్తున్నాం మేము గతంలోనే రాజ రాజశేఖర రెడ్డి సార్ పీరియడ్లోనే చూసేస్తున్నాం ఇవన్నీ. ఇప్పుడు మాకు తుపాకులు ఏమీ లేదు, బాంబులు ఏమీ లేవు. ఆ తుపాకులు బాంబులు వాళ్ళ పల్లెకు అవసరం పడితే పెట్టుకోమను, అడవి దగ్గర ఉండదు. ఆయన పార్టీని ఇడిచేసి ఇండిపెండెంట్గా పోటీ చేస్తే నేను పోటీ చేస్తా, అప్పుడు కనపడుతుంది ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో. నేను నీలకంఠరావుపేటకు వచ్చి నిలబడతా. మా అవ్వగారి ఊరు నీలకంఠరావుపేట, అది పక్కనే రామాపురం ఎర్రంరెడ్డి గారి పల్లె. ఆయన ఆయనే నిలబడమను ఆయన పల్లెలో, నేను ఆయనే నిలబెడతా. ఎవరు గెలుస్తారో ఆయన కనపడిపోతుంది. ఇక్కడ మాటలు ఎందుకు ఊరికే బెకార్ మాటలు. మన వర్షాలు పడి ఏరొచ్చి ఇండ్లు కొట్టుకొని పోతే మా ఏటికి ఆనుకొని ఉండే వాళ్ళ కొంపల్లో ఏం సామాన్యం లేకుండా వెళ్ళిపోయిన మనిషికి ఒక్కొక్క మనిషికి ఒక బియ్యం ప్యాకెట్, వాళ్ళు గుడ్డుకుందానికి సకల సామాన్లు, కప్పుకుందానికి దుప్పేట్లు, మరి సిరిసాపలు ఇచ్చి సరుకులు ఇద్దాం, వంట చేసుకుందానికి పాత్రలు ఇద్దాం, అన్నీ చేస్తాము. మేము అన్నీ చేస్తే పేరైనా చెప్పుకుంటాడు పోయి, డబ్బు మేము పెట్టినాము, చేసింది మేము. ఆయన సీఎం దగ్గర పోయి ఈ విధంగా జరిగింది అని గొప్పలు చెప్పుకుంటాడు. ఎట్లా వ్యక్తి ఉన్నాడు, ఒకరికి పుట్టి ఒకరి పేరు చెప్పుకుంటా ఉన్నాడు. ముక్కు పుట్టిందేమో మోహన్ రెడ్డి గారికి, పేరు చెప్తా ఉన్నది ఇతరుల పేరు. ఏమండి న్యాయం?
నసీబుల్ ఖాన్, నా భర్త సలావుద్దీన్ గారు. ఈరోజు ఆ రోజు చెప్తున్నారు కదా, డబ్బులు ఖర్చు పెట్టి మేము కష్టపడి ఎతకలాడి ఓట్లు వేపించుకొని మేము కష్టపడి మేము గవర్నమెంట్ లేకపోతే కూడా మేము మున్సిపాలిటీ చేయించినాము. ఈరోజు ఆయన కోప్షన్ కదా, చైర్మన్ లేడు కదా అని చెప్పి ఆ మాట జరిగింది. కష్టపడి మేము డబ్బులు ఖర్చు పెట్టి న్యాయం నాకు చేయలే, అన్యాయం చేసినారు. మాకు మాకి భర్త లేదు, ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చినారు, భర్త లేదని. భర్త లేకపోతే నా ఇచ్చేది ఎమ్మెల్సీ. నా భర్త కష్టపడలే, నా భర్త కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టి ఈ రోజు ఆయన ఎవరు అని చెప్పి మాకు అన్యాయం చేసినారు, న్యాయం చేయలే. ఈరోజు మాకు చాలా మాకు ఇది చెప్తా ఉన్నారు, మేము చెప్తా ఉన్నాము. బాధపడి మేము కష్టపడి మాకు గవర్నమెంట్ వస్తే ఆ రోజు శ్రీకాంత్ రెడ్డి చెప్పినారు, పిలుచుకొని పోయినారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కష్టపడతా ఉన్నారంటే, అమ్మ మీరు కష్టపడతా ఉన్నారు, మీరు మీరు మాకు మా మనసులో ఉండాలి, మా బుద్ధిలో ఉండాలి, మాకు పోస్ట్ ఇస్తాము అని చెప్పి ఎమ్మెల్సీగా ఇచ్చినారు, ఇస్తామని చెప్పి ఈరోజు ఆయన భర్త చనిపోయినారని చెప్పి ఇచ్చినారు. పోనీ దేవుడు ఉన్నాడు, సంతోషమే, మాకు ఏమి ఇది లే. ఇంకో పోస్ట్ లేదా మాకు ఇచ్చేదానికి? నా బిడ్డకి కౌన్సిలర్గా పెడతామని చెప్తే మేము చెప్పలే అని చెప్పి చెప్పిస్తాం. ఏం మీకు మా మేము న్యాయం చేసినాము, మీకు ఏమన్నా మేము నెల నెలకి ఏమన్నా మాకు గవర్నమెంట్ రాలే అని చెప్పి మేము కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టి మేము కష్టపడి పెడితే మేము నెల నెలకి మా ఇంటికి జరగలే అని చెప్పి ఏమన్నా ఎమ్మెల్యే మాకు ఏమన్నా అయ్యాలని చెప్పి ఏమన్నా చెప్పినామా మేము? ఏమన్నా నెల నెలకి ఏమన్నా డబ్బులు అడుగుకుంటా ఉన్నామా మేము? అట్లా జరిగింది. మాకి చాలా న్యాయం జరిగింది. అన్యాయం అన్యాయం జరిగి మాకు న్యాయం చేయాలంటే మీరు మాకు ఏమన్నా
అమ్మా, ఇప్పుడు మీరు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారమ్మా.
అని చెప్తే మాకు అన్యాయం చేసినారు కదా ఆయన, వీళ్ళు మాకు న్యాయం చేయలే, వీళ్ళు న్యాయం చేయలే మాకు. మాకు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారు, మాకు ఎప్పుడు పోతే కూడా అమ్మా మీకు మా మేము ఇస్తాము, ఎమ్మెల్సీగా ఇస్తాము, పెద్ద పోస్ట్ ఇస్తాము. ఏం పోస్ట్ ఇచ్చినారు ఈరోజు? స్వీట్ లెవెల్గా మేము మీకు పోస్ట్ ఇస్తాం, మీరు చాలా కష్టపడతా ఉన్నారు, గవర్నమెంట్ లేకపోతే కూడా గవర్నమెంట్ వచ్చి తీసుకొని వచ్చినారు మున్సిపాలిటీ. మాకు ఏం చేసినారు వీళ్ళు? ఏం చేయలే మాకు న్యాయం. ఐదేళ్ళు మాకు చాలా అన్యాయం చేసినారు. మేము ఏం కష్టపడి ఇప్పుడు ఏం చేయాలి? మామూలుగా కౌన్సిలర్లకి అందరికీ పిలిచి ఇచ్చినారు, మాకు మా బిడ్డకి ఇల్లే. ఈరోజు
మీరు వైసీపీకి రాజీనామా చేశారమ్మా?
వైసీపీకి రాజీనామా ఇంతవరకు ఇల్లే, ఇస్తాము,
ఎప్పుడు ఇస్తారు టీడీపీలోకి? ఎప్పుడు జాయిన్ అవుతారు? డేట్ ఏమైనా చెప్పండి.
ఆ టైం ఉండదు, డేట్ చెప్తాం, మేము ఇస్తాము.
అంటే మళ్ళీ వాళ్ళు వచ్చి చెప్పే సర్దుబాటు అయితే పార్టీలో కొనసాగుతారా, లేదంటే పార్టీ మారుతారా?
ఏమో చూస్తాము మేము, అది కూడా చూసి చెప్తాము, అది కూడా టైం చెప్తాము.
అంటే మళ్ళీ వాళ్ళు పదవి ఇస్తే మళ్ళీ ఇక్కడే కంటిన్యూ అవుతారు.
అట్లా ఏమో పోయేది ఏం లేదు. చాలా మాకు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.